హాయ్ ఫ్రెండ్స్, కైసి ఆల్? అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఏం సబ్జీ చేస్తున్నాను చూపిస్తున్నాను. आज कौन सा सब्जी बना रही है, मैं दिखा रही है, देखना ఫ్రెండ్స్. ఓకే నా ఫ్రెండ్స్, కటేల్ పనస పండు ఫ్రెండ్స్. పనసకాయ ఉంటుంది కదా, ఆ పనసకాయ కట్ చేసి పెట్టేసుకున్నాను నిన్న. నేను తీసుకొచ్చా ఫ్రూట్, కానీ నేను ఈరోజు వండుతున్నాను. చూడండి, kathel sabji बना रही है अभी। देखना, अभी प्याज लेना है, हरी मिर्च लेना है। ये दोनों लेके हम लोग इसमें मिक्सी में मिक्सी पर पीस करना है इसका। ये मिक्सी में डाल रहे, देखो मिक्सी में डाल रहे। अभी इसका अच्छे से पीस करना है। मैं क्या क्या डाल दूँगी, ఏమేమి వేస్తానో నేను చూపిస్తాను చూడండి. कटेल कट करने में बहुत टाइम लगता है फ्रेंड्स, इसलिए वो मेरे को मेरा फ्रेंड हेल्प किया, वो काट के दे दिया मेरे को, ऐसा काट कर दिया। वो मैं अंदर से ये भी मैं ये काट छोटा छोटा काट कर दिया, वो पूरा फ्रूट का काट कर दिया ఫ్రెండ్స్. కట్ చేసి ఇచ్చింది, పనసకాయని మొత్తం పైన కట్ చేసి ఇచ్చింది. ఇంకా నేను కింద ఈ లోపల వస్తాయి కదా, అవి నేను కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు నేను ఇవి తీసుకున్నాను కదా, ఇప్పుడు దీంట్లో మనము ఏమేమి వేయాలో, నేను ఉల్లిగడ్డ వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను. అలాగే ఇప్పుడు దీంట్లో మనము కొంచెం ఉప్పు వేసి సాల్ట్ వేసుకోవాలి. थोड़ा नमक डालना है ఫ్రెండ్స్, नमक डालना है. ఇందులో ఉప్పు వేసాం కదా, ఇప్పుడు మనము లవంగాలు కూడా వేసుకోవాలి. అలాగే పట్ట ఇది వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి కూడా వేసుకోవాలి. పొట్టు తీసుకున్న పర్లేదు, తీసుకోకపోయినా పర్లేదు. ఇవన్నీ వేసి మనము పేస్ట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేను ఇవన్నీ వేసి పేస్ట్ చేస్తాను. పేస్ట్ చేశాక మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను పేస్ట్ చేసేసాను. చూడండి, మసాలా రెడీ అయింది. ఇది అల్లము, ఉల్లిపాయ, ఏమంటే పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి, ఇంకా లవంగాలు, పట్ట ఇవన్నీ వేసి మిక్స్ చేశాను కదా. మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. తర్వాత మనము ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, నేను ఆయిల్ వేస్తాను. చూడండి, ఆయిల్ వేస్తున్నాను కదా, సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ కట్టెలు ఉంది కదా, ఈ కట్టెల్ని మనము దీంట్లో ఫ్రై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అవ్వాలి కొద్దిగా. ఆయిల్ హీట్ అయ్యాక నేను వేస్తాను. బౌల్ హీట్ అవుతుంది. ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాం. కట్టెలు వేసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, కట్టెలు వేస్తున్నాను నేను. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్, కానీ నాకు వచ్చు, ఇది ఇలా చేయాలో తెలుసు నాకు, చేస్తున్నాను అందుకని. చూడండి, ఫస్ట్ మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఇది అంటుకుంటుంది కదా మొత్తము, चिपकता है वो चला जाता है चिपकना, इसलिए ऑयल में फर्स्ट फ्राई करना है।
ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేస్తాం మంచిగా, మొత్తం మిక్స్ చేసుకోవాలి మంచిగా. మంచిగా చేస్తాను ఫ్రెండ్స్. ఈ కట్టేలు ఇక్కడ చెట్టు ఉందంట ఫ్రెండ్స్, వాళ్ళు మా ఫ్రెండ్ పక్కనే క్వార్టర్స్ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. ఒక కాయ తెంపుకొచ్చారు, అందులో మేము ముగ్గురం తీసుకున్నాము, హాఫ్ హాఫ్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా నాకు కట్ చేయడం రాలేదు, कट करने नहीं आ रहा मेरे को, इसलिए वो मेरे फ्रेंड कट करके दे दिया वो फ्रेंड। अभी अच्छे से फ्राई करना है इसका। फ्राई करने के बाद निकल के साइड में रखना है। ఓకే, ఇప్పుడు కట్టేల్ని నేను 5 మినిట్స్ 10 అంటే 5-10 మినిట్స్ అయిపోయింది, అంటే 10 మినిట్స్ అనుకోండి. దీన్ని ఫ్రై చేసి పెట్టేస్తాను, తీసేస్తున్నాను. ఇప్పుడు ఫ్రై చేస్తాను కదా, కొంచెం మగ్గింది కొద్దిగా, అంటే ఎక్కువ బాగా అవసరం లేదు. ఫస్ట్ మనం ఫ్రై చేసుకొని తీసుకుని పెట్టేసుకోండి, తీసేసుకోండి ఫ్రెండ్స్. ఇందులో ప్లేట్లో తీసుకుంటున్నాను. మొత్తం ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసి పెట్టేశాను. ఇప్పుడు ఇది దాంట్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసేసి నెక్స్ట్ ఏంటో చూపిస్తాను ప్రాసెస్. చూడండి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసాక చూడండి, వేసుకున్నాక ఇప్పుడు మనము మిక్సీ పట్టాం కదా, ఈ పేస్ట్ మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని దీంట్లో వేసుకుందాం ఫ్రెండ్స్. మొత్తం దీంట్లో వేసుకొని నేను వేస్తాను, వీడియో తీసుకుంటూ వేయడం వస్తలేదు, నేను వేసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇంకా దీంట్లో పేస్ట్ ఇది వేసేసాను, మసాలా మిక్సర్లో నుంచి తీసి ఇందులో వేసేసాను. ఇది కొంచెం మగ్గాలి కొద్దిగా సేపు. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక మనము ఇందాక మనం ఫ్రై చేసుకున్న కటేలు అంటారు దాన్ని హిందీలో, తెలుగులో పనసకాయ అంటాం కదా, ఆ పనసకాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పనస ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఇందులో వేసేసుకుందాం. దీంట్లో వేసేస్తాను. వేసేసి పేస్ట్ చేసుకో, ఇట్లా కలుపుకోవాలి. ఈ పేస్ట్లో వేసే మసాలా ఉంది కదా, మనం ఇందాక మిక్సీ పట్టిన మసాలా ఫ్రై అయింది కొద్దిగా, దాంట్లో ఇప్పుడు వేసేసాను నేను ఇందులో. ఇప్పుడు ముక్కలు మగ్గాలి కొద్దిగా, కొద్దిసేపు మగ్గాలి. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం కారం వేసుకుందాం ఫ్రెండ్స్. కారం అన్నీ ఒకసారి వేసుకోవచ్చు, పర్లేదు. పసుపు, పసుపు వేసి మొత్తం దీనిలో కలుపుకోండి. చూపిస్తాను చూడండి ఎలా ఉందో. చూడండి, కారము పసుపు వేసాను. ఇప్పుడు దీన్ని కలుపుతున్నాను. Kathel sabji బాగా టేస్టీగా ఉంటుంది అంటున్నారు అందరూ. చూద్దాం, ట్రై చేద్దాం ఇది ఎలా వస్తుందో. మసాలా వేసుకొని చేయడం అంటే ఏం సింపుల్ ఫ్రెండ్స్, ఇది ఏం కష్టం కాదు. నార్మల్గా కూడా చేసుకోవచ్చు మసాలా వేయకుండా. నేను మసాలా వేసి చేస్తున్నాను. చూడండి, ఇది మగ్గుతుంది. మనం వేసాం కదా మొత్తం వేసి అన్నీ వేసేస్తాం మొత్తం. ఇంకా ఇది మగ్గాలంతే, ఇంకేం లేదు. ఇది మగ్గాక ఇప్పుడు మనం ఏం చేద్దామంటే టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇవి దాంట్లో వేద్దాం. ఓకే, ఇప్పుడు ఇందులో మనము ఉప్పు వేసుకుందాము. ఇందాక ఉప్పు వేసాను పేస్ట్లో, మసాలా పేస్ట్లో, కానీ ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు వేసుకుందాం టేస్ట్ తగ్గట్టు. మొత్తం కలిపేద్దాం. టేస్ట్ తగ్గంత ఉప్పు వేసుకోవాలి. ఇది కొంచెంసేపు మగ్గాలి. నేను మూత పెట్టి ఉంచుతాను దీంట్లో. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టి ఉంచండి. ఇలా కొంచెం 5 మినిట్స్ ఉంచండి. సిమ్లో పెట్టుకోవాలి. పడిపోయింది ఇక్కడ. సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా ఇది మగ్గిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. మగ్గిపోతుంది చూడండి, మగ్గింది. కొద్దిగా స్పూన్ తీసుకుందాం. చూడండి, మగ్గింది కదా. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం కొబ్బరి పొడి, అంటే నారియల్ పౌడర్, నారియల్ పౌడర్ వేసుకోవచ్చు, ఇష్టం, मर्जी, आपका मर्जी फ्रेंड्स। अच्छा लगता है डालने में, मसाला ग्रेवी हो जाती है इसलिए। हो गया ఫ్రెండ్స్. ఇప్పుడు కొబ్బరి పొడి వేసాం కదా, కొద్ది 5 మినిట్స్ అయింది. ఇప్పుడు టమాటోస్ వేసుకోవాలి. టమాటో కట్ చేసుకొని ఒక 3 టమాటోస్ కట్ చేసుకోండి. ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చు, 4, 5 కూడా కట్ చేసుకోవచ్చు, ఇష్టం. చూడండి, నేను 3 టమాటోస్ కట్ చేశాను, నార్మల్ సైజ్ టమాటోస్. ఇప్పుడు దీన్ని కలిపేద్దాం మొత్తం. ఇలా కలిపేసి కొద్దిసేపు మూత పెట్టి ఉంచండి ఫ్రెండ్స్. కొద్దిసేపు మూత పెట్టి ఉంచండి ఫ్రెండ్స్. పనస ముక్కలు బాగా ఉడకాలి. ఉడికినాక అప్పుడు మనం చూడాలి. ఉడికే వరకు చూద్దాం. ఇంకా ఉడకలేదు, గట్టిగా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ये कटेल अच्छे से पकाना होना चाहिए, पकना होना चाहिए फ्रेंड्स। टाइट होता है तो टाइम लगता है इसका। हम लोग 5 मिनट और 10 मिनट रखना है सिम में, लो सिम में, सिम में अच्छे से తక్కువ మంట మీద పెట్టుకోవాలి, లో సిమ్ में।
फ्रेंड्स, अभी देखेंगे कटहल पक गया, नहीं पक गया। पक जाएगी, बहुत देर हो गया, बहुत देर से रख दिया। बीच बीच में हम लोग चम्मच से ऐसे करना है, కలుపుకుంటూ ఉండాలి। पक गया फ्रेंड्स अच्छे से, देखो पहले कैसे, अभी देखो, अभी थोड़ा पता चलेगा। देखो, చూసారు కదా, తెలుసు పక్ అయింది ఏమంటారు, వేడి కొంచెం ఇంకో ఉడికిపోయింది, కాలుతుంది, అందుకనే ఉడికింది ఫ్రెండ్స్. ఇంకా అంతే, पक गया, हो गया कटहल सब्जी, టేస్టీ టేస్టీ कटहल सब्जी बन गया ఫ్రెండ్స్. ఇప్పుడు ఆఫ్ చేసుకుందాం స్టవ్ని. మీరు మంచిగా अच्छे से पकाना फ्रेंड्स, इस सब्जी को टाइम लगता है, टेस्टी लगता है फ्रेंड्स। ओके, ये सब्जी को टाइम लगता है और टेस्ट भी लगता है। ओके फ्रेंड्स, हो गया, सब्जी बना लिया, स्टव बंद करेंगे हम लोग। ఓకే ఫ్రెండ్స్, बना लिया कटहल सब्जी, టేస్టీగా ఉంది, మీరు ట్రై చేయండి. ఓకేనా friends, bye. Share and like and subscribe friends. Bye bye friends.